అసలు మామూలుగా ఓవర్సీస్లో అంటే ఫారెన్లో కానీ ఎక్కడ కానీ అక్కడ ఎలాంటి ప్రభావం ఉన్నా, ఫర్ సపోజ్ అక్కడ ఎలాంటి యుద్ధాలు జరిగినా కూడా ఇక్కడ మార్కెట్పై చాలా ప్రభావం పడుతుంది అని విన్నాం సార్. అంటే నిఫ్టీ అవ్వచ్చు, సెన్సెక్స్ అవ్వచ్చు, అసలు స్టాక్ మార్కెట్స్లకు సంబంధించి అంతెందుకు అసలు గోల్డ్లో కూడా చాలా డిఫరెన్సెస్, వేరియన్సెస్ వస్తాయి సార్. దీని గురించి మాకోసం ఒకసారి వివరించండి. అండ్ మరి ప్రస్తుతం ఎలా ఉంది, రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది?
తప్పకుండా. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు అడిగినట్టు వేరే మార్కెట్లో ఇప్పుడు first Asian and European markets అన్నీ కూడా అప్బీట్గా ఉన్నాయి. నిన్న ఎస్పెషల్లీ కొంచెం రేట్ కట్ తర్వాత మాత్రం కొంచెం డోవిష్ కామెంట్స్, కొంచెం బుల్లిష్నెస్ అనేది మాత్రం కనబడింది. అక్కడ కూడా యాపిల్ కానీ ఎన్విడియా కానీ అన్ని స్టాక్స్ కూడా పాజిటివ్గా తీసుకుని మార్కెట్స్ బాగా రియాక్ట్ అయ్యాయి. అలాగే హోప్ఫుల్లీ ఈ యూరోపియన్ అమెరికన్ ఫెడ్ రేట్ కట్ని వేరే సెంట్రల్ బ్యాంక్స్ కూడా ఎస్పెషల్లీ యూరోప్లో కూడా అలాగే పాజిటివ్గా తీసుకుని వాళ్ళు కూడా రేట్ కట్స్ చేసే అవకాశాలు ఉన్నాయని, అందుకోసమే ఆ హోప్ తోటే ఇప్పుడు యూరోపియన్ మార్కెట్స్ కూడా నిన్న బాగా పర్ఫామ్ చేశాయి. సో ఏంటంటే యూజువల్లీ అక్కడ రేట్ కట్స్ వల్ల మనకేంటంటే క్యాపిటల్ అనేది ఈక్విటీ మార్కెట్కి ఎక్కువగా వస్తుంది. ఈక్విటీ మార్కెట్కి వచ్చినప్పుడు ఏంటంటే మన యాజ్ ఏ ఎమర్జింగ్ మార్కెట్లో ఇండెక్స్లో కూడా మనకు eighteen to twenty percent share ఉంది. అందుకే వచ్చే క్యాపిటల్లో మనకు కూడా కొంచెం ఇప్పుడు ఇప్పటి వరకు especially last three months two months నుంచి రికవరీ ఏదైతే అయిందో మార్కెట్ అదంతా కూడా డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ సపోర్ట్ వల్లనే అయింది. ఎఫ్ఐఐఎస్ అనేది పెద్దగా నెట్ బయర్స్ లేకపోయినా మనం ఇంతవరకు వచ్చాము. హోప్ఫుల్లీ ఈ రేట్ కట్ తర్వాత ఎఫ్ఐఐఎస్ మళ్ళీ కొనడం మొదలుపెట్టి ఎఫెక్టివ్ అంటే నెట్గా కొనడం మొదలు పెడితే మాత్రం మార్కెట్స్ ముందుకు వెళ్ళొచ్చు. సో అది ఏంటంటే ఇదేంటంటే ఇండైరెక్ట్ ఎఫెక్ట్ వేరే మార్కెట్స్లో వచ్చే ఫలితాలను బట్టి ఆర్ అక్కడి మ్యాక్రోస్ని బట్టి అక్కడి ఫెడరల్ అక్కడి సెంట్రల్ బ్యాంక్స్ యొక్క డిసిషన్స్ బట్టి కూడా ఒక్కొక్కసారి మన మార్కెట్లు ప్రభావితం చేస్తాయి. అలాగే మీరు అడిగినట్టు యుద్ధం గురించి అన్నారు. వేరే వేరే చోట యుద్ధాలు జరిగినప్పుడు ఏంటంటే ఆ మార్కెట్లు ఏవైనా specific thing, example Russia Europe Ukraine ఏదైతే యుద్ధం జరిగినప్పుడు ఏంటంటే Russia energy producer, major energy producer, whether గ్యాసే అనుకోండి ఆర్ క్రూడ్ ఆయిల్ కానీ, అది జరిగినప్పుడు ఏంటంటే చాలా ఇబ్బందులు జరుగుతాయి. అందుకోసమే మనం చూసాం ఆ యుద్ధం పీక్లో ఉన్నప్పుడు ఆయిల్ ప్రైజెస్ కానీ దానివల్ల అన్సర్టెంటీ పెరిగింది. అట్లాగే ఉక్రెయిన్ ఒక మేజర్ ఫుడ్ గ్రెయిన్ ప్రొడ్యూసర్, దానివల్ల కూడా అప్పుడు టెంపరీగా యుద్ధం జరిగినప్పుడు ఫుడ్ గ్రెయిన్ ప్రైజెస్ పెరిగాయి. సో అది జన మార్కెట్ను బట్టి, ఆ మార్కెట్ను బట్టి ఎక్కడైనా అన్సర్టెంటీని బట్టి మన మార్కెట్స్ కూడా రియాక్ట్ అవుతూ ఉంటాయి. సో దాంతోపాటు ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే మనకు కొన్ని మ్యా మ్యాక్రోస్ ఉన్నాయి. మనము ఆర్బీఐ నిన్న బులెటిన్ ఒక క్రెడిట్ బులెటిన్ ఒకటి ఇచ్చింది. దాంట్లో ఏంటంటే credit growth thirteen percent and strong retail demand పెరిగింది క్రెడిట్కి. So which is a good indication ఏంటంటే కన్జంప్షన్ పెరుగుతుంది రీటైల్ డిమాండ్ పెరిగినప్పుడు. అండ్ క్రెడిట్ గ్రోత్ పెరిగినప్పుడు ఏంటంటే క్యాపిటల్ ఫార్మేషన్ జరుగుతుంది. సో ఇదేంటంటే గుడ్ సైన్ నెక్స్ట్ ఫ్యూ క్వార్టర్స్కి, నెక్స్ట్ ఫ్యూ మంత్స్కి వచ్చే కంపెనీ రిజల్ట్స్కి it's a good sign. అట్లాగే పిఎం హౌసింగ్ మిషన్ ఏదైతే ఉందో దానికి కూడా కొత్త టార్గెట్స్ ఇచ్చారు. ఇవన్నీ మ్యాక్రో డేటా. దీనివల్ల కూడా చాలా కంపెనీస్ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఈ పిఎం హౌసింగ్ మిషన్ ద్వారా ఏదైతే కొత్త టార్గెట్స్, కొత్త నంబర్స్ అనౌన్స్ చేశారో దీనివల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి, సిమెంట్ ఒకటి, స్టీల్ స్టాక్స్ కూడా పాజిటివ్గా మూవ్ అయ్యే అవకాశాలని, వాటికి డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. వేరే డిమ్ వేరే కన్జంప్షన్ ఏంటో కానీ బట్ గవర్నమెంట్ కన్జంప్షన్ మాత్రం యూజువల్లీ సర్టెనిటీ ఉంటుంది. వాళ్ళు ఏదైనా బడ్జెట్లో అనౌన్స్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ యూజువల్లీ అంత అమౌంట్ స్పెండ్ చేస్తూ ఉన్నారు. సో గవర్నమెంట్ స్పెండింగ్ బాగుంది అంటే మార్కెట్స్, కంపెనీస్ కూడా పాజిటివ్గా రియాక్ట్ అవుతాయి, వాటికి కూడా మంచి రెస్పాన్స్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే జిఎస్టీ కౌన్సిల్ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో లాజిస్టిక్స్ కాస్ట్ ఇంకా కొంచెం తగ్గ తగ్గించే అవకాశం ఉంది, రేషనలైజేషన్ అవ్వాలి అని చెప్పారు, అది కూడా లాంగ్ టర్మ్ మంచిదే. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో నెక్స్ట్ కరెంట్లీ కూడా క్వైట్ అ ఫ్యూ ఐపీఓస్ వస్తున్నాయి. నెక్స్ట్ వారం ఒక ఐదు వేల కోట్ల వరకు ఐపీఓలు లిఫ్ట్ చేయబోతున్నాయి మార్కెట్ నుంచి. సో మనం ఆల్రెడీ ఈ ఇయర్ ఐపీఓ యాక్టివిటీ చాలా చూసాము. లాస్ట్ వీక్ లిస్ట్ అయిన స్టాక్స్ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశాయి. ఎస్పెషల్లీ అర్బన్ కంపెనీ ఏదైతే ఉందో అది నియర్లీ సెవెంటీ పర్సెంట్ పైన sixty five to seventy percent list అయింది. సో ఆ యూఫోరియా అనేది మార్కెట్లో అలాగే ఉంది. మళ్ళీ ఇవాళ కూడా వన్ ఎయిటీ టచ్ అయింది అర్బన్ కంపెనీ మూడో రోజు, ఆల్రెడీ లిస్ట్ అయిన మూడో రోజే. సో అంటే కొత్త కంపెనీలకు మాత్రం కొత్త ఐపీఓలో మాత్రం చాలా డిమాండ్ ఉంది. ఇన్వెస్టర్స్ కూడా చాలా మంది అప్లై చేస్తూ ఉన్నారు. వన్ ఆఫ్ the ఈ సంవత్సరం రికార్డ్ అయిన హైయెస్ట్ సబ్స్క్రిప్షన్ అర్బన్కి వచ్చింది. ఇప్పుడు కరెంట్లీ చూసుకుంటే మనకి విఎంఎస్ టిఎంటీ అనేది ఆ కంపెనీ ఒకటి, I value info solutions కానీ, సాత్విక్ గ్రీన్ ఎనర్జీ ఇవన్నీ కూడా రాబోతున్నాయి కొన్ని. అట్లాగే జేడీ కేబుల్స్ ఇప్పుడు త్వరలోనే టాటా క్యాపిటల్ కానీ మల్టిపుల్ కంపెనీస్ లిస్టింగ్కి రాబోతూ ఉన్నాయి. సో ఏంటంటే క్యాపిటల్ రెడీ చేసుకుని ఇంపార్టెంట్. ఓయో కానివ్వండి, ఫ్యాబ్ ఇండియా కానివ్వండి, బోట్ కానీ, బజాజ్ ఎనర్జీ ఇవన్నీ కూడా త్వరలో రాబోతున్నాయి. జెప్టో, ఫోన్పే. సో ఇన్వెస్టర్స్ కూడా కొంచెం ఇంత పెద్ద కంపెనీస్ వస్తే పర్లేదు, ఓపెన్గా డేటా ఉన్నది, బట్ ఎస్ఎంఈ బోర్డులో కూడా చాలా చిన్న చిన్న కంపెనీస్ వస్తూ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా తొందరపడకుండా వచ్చిన ప్రతి ఐపీఓని అప్లై చేసుకోవడం కాకుండా ఫైనాన్షియల్ స్ట్రాంగ్గా ఉన్నాయా లేదా చూడండి. ఆల్సో లిస్ట్ అయ్యాక ఎగ్జాంపుల్ నేను అర్బన్ కంపెనీ ఏదైతే ఉందో ఫైవ్ హండ్రెడ్ పిఈ దగ్గర దగ్గర. ఇది మీరు వన్ టైం ఒక వాళ్ళకి లాస్ట్ ఇయర్ వన్ టైం ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఇన్పుట్ వచ్చింది, అది తీసేస్తే ఫైవ్ హండ్రెడ్ పిఈ అనేది అన్రియలిస్టిక్ నెంబరు, అంత దగ్గర ట్రేడ్ అవుతుంది. సో కొంచెం పిఈ డేటా కానీ ఫైనాన్షియల్స్ చూడండి, ఫండమెంటల్స్ చూడండి. తొందరపడి ప్రతి ఒక్క ఐపీఓని are list అయ్యాక ఐపీఓ వచ్చాక కూడా కొనడం చేయొద్దు. చేస్తే మాత్రం డబ్బులు స్ట్రక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒక్కోసారి మార్కెట్స్ ఆ కంపెనీ బాగా పర్ఫామ్ చేయకపోతే సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు నెగిటివ్లోకి వెళ్ళిపోతే. అందుకు కొంచెం జాగ్రత్తగా ఉండి, ఎందుకంటే ఐపీఓ ఫ్రెంజీ ఇప్పుడు నడుస్తూ ఉంది, చాలా కంపెనీస్ ప్రతి వారం వస్తూ ఉన్నాయి, కొంచెం జాగ్రత్త.